భగవద్ బంధువులారా, మనం రోజు పోతన భాగవతము నుండి రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. పడంతి నీ బిడ్డండు, పడంతి నీ బిడ్డండు మా కడవలలోనున్న మంచి కాంగిన పాలా పడుచులకుంబోసి చిక్కిన కడవలంబో నడిచే నాగ్యగలదో లేదో, నాగ్యగలదో లేదో. భావము:
పడంతి నీ బిడ్డడు అనేది భాగవతంలోని గోపికలు కృష్ణుడి అల్లరిని యశోదకు చెప్పే సందర్భంలో వాడిన పద్యభాగం. గోపికలు యశోదతో, పడంతి ఓ యశోదమ్మ, నీ బిడ్డడు నీ కొడుకు మా కడవలలో కుండలలో ఉన్న మంచి కాగిన పాలను తోటి పిల్లలకు పోసి ఆపై మిగిలిన కడవలను పగలగొట్టాడు. ఇవన్నీ చేయడానికి అతనికి అనుమతి ఉందో లేదో అని అడుగుతారు. పడంతి ఓ యశోదమ్మ, ఇంటి యజమానురాల, నీ బిడ్డడు నీ కొడుకు మా కడవలలోనున్న మంచి కాగిన పాలు, మా కుండలలో చక్కగా కాచిన పాలు పడచులకు పోసి తోటి పిల్లలకు పోసి చిక్కిన కడవలంబో నడిచే ఖాళీ అయిన కుండలను పగలగొట్టాడు. నాగ్యగలదో లేదో ఇవన్నీ చేయడానికి అతనికి నీ బిడ్డడికి ఆజ్ఞ అనుమతి ఉందో లేదో.
మరోసారి ఈ పద్యాన్ని పాడుకుందాము. పడంతి నీ బిడ్డండు మా కడవలలోనున్న మంచి కాంగిన పాలాపడుచులకుంబోసి చికిన కడవలంబో నడిచే నాగ్యగలదో లేదో, చికిన కడవలంబో నడిచే నాగ్యగలదో లేదో. ఎంతో చక్కగా ఈ భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.